మాకు తెలియదా?
ఆలోచించేయండి నాకు ఈసారి ఒకసారి అవకాశం ఇవ్వండి.
తెలియదా? మాకు తెలియాలి మనతో మాతో.
అదే నాకు ఒకసారి ఆలోచించేయండి.
తెలియదా అక్క? తెలుసు మాకు.
తాత బాగా గుర్తుకోండి, మర్చిపోకండి. మర్చిపోకండి. నాలుగో నెంబర్ బాల్ గుర్తు. సరే తాత, మర్చిపోకండి. తాత రోజు రోజు మర్చిపోకుండా చెప్పాలి. బాపు కదా మర్చిపోయింది.
మా బాపు మర్చిపోతాడా? అందరు మర్చిపోతారు కానీ బాపు అందరు మర్చిపోయినా కానీ బాపు మర్చిపోడు.
మరి
ఏ వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ఇస్తారు.
ఏమనకు ఏమనుకున్నాను.
బాబు బాల్ గుర్తు మర్చిపోకండి.
బాబా
బాబు మర్చిపోకండి.
బాబా మర్చిపోకు.
బాల్ గుర్తు నాలుగో నెంబర్ అందరికి చెప్పండి.
రాత్రి
మర్చిపోకండి.
మనం అలాగే బలాయి తీసుకున్నాం. తీసుకున్నాం. గెలిచినాక.
ఫుట్బాల్ గుర్తుకే. అర్జునపట్ల గ్రామ సర్పంచ్ లింగంపల్లి జ్యోతిని గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
కొంచెం ఆలోచించేయండి. ఎవరు ఏం చేయాలనేది కొంచెం ఆలోచించేయండి. కొంచెం ఆలోచించండి ఎవరైనా కానీ మర్చిపోకండి.
అయ్యా.
మర్చిపోకండి కొంచెం.
కోడలు గెలిచింది.
సర్పంచ్ చేసిన బాల్ గుర్తు
మర్చిపోకు అక్క.
తాత పొద్దుగాల తొందరగా వేయరు, శాతగానోళ్ళు ఆటో మీద పెడతారు. శాతగానోళ్ళు అంతా పోతారు.
ఏడు గంటలకే ఆటో వస్తుంది.
ఆటో వరకు లాస్ట్.
గుర్తు మర్చిపోకండి.
నువ్వేం బాధపడకు. అవ్వ మర్చిపోకు అక్క.
అందరికి
చెప్తున్నా, మనకు పని కల్పిస్తాడు, మనకు పని చేస్తాడు. ఏమనొద్దు కానీ అందరు మనుషులు, అందరం అనుకుంటారు.
దోస్తులు ఉంటారు కదా.
అక్క.
మర్చిపోకండి అక్క.
అవ్వ కానీ
జరగండి జరగండి.
చదువుకున్న వ్యక్తి జర వేసి ఇది ఒకసారి చూడండి, ఒకసారి ఛాన్స్ ఇస్తాను.
కొంచెం ఆలోచించి చెప్పండి.
జ్యోతి బాలు గుర్తుకే, లింగంపల్లి జ్యోతి బాలు గుర్తుకే,
గుర్తులో గుర్తుంచుకో, గుర్తులో గుర్తుంచుకో, బాలు గుర్తుకే.
కొంచెం చెప్పండి మీ అందరికి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఎవరైనా కొంచెం ఆలో
అదే మీరు కూడా చెప్పండి. అక్క
సరే అక్క, మర్చిపోకండి, మర్చిపోకండి అక్క. ఆలోచన చేయండి కొంచెం ఎవరైనా అనేది.
మాతోని కలిపేయండి భయ్. ఇది ఒక్కసారి.
నాలుగో నెంబర్ నా మర్చిపోకండి.
హలో హలో చేస్తున్నారు చెప్తాడు. ఫుట్బాల్ గుర్తుకే. అర్జునపట్ల గ్రామ సర్పంచ్గా లింగంపల్లి జ్యోతిని గెలిపిద్దాం, గెలిపిద్దాం. ఫుట్బాల్ గుర్తుకే.
ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే. అర్జునపట్ల గ్రామ సర్పంచిగా లింగంపల్లి జ్యోతిని గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
ఈరోజు మనము సిద్దిపేట జిల్లా అర్జునపట్ల గ్రామంలో ఉన్నాం. మరి అర్జునపట్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా లింగంపల్లి జ్యోతి గారు నిలబడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బలపరిచింది ఈమెను. ఆ, బలపరిచిన నేపథ్యంలో ఈమెకు ఆ, ఫుట్బాల్ గుర్తు కూడా కేటాయించడం జరిగింది. కేటాయించిన నేపథ్యంలో ఇక్కడ గ్రామస్తులంతా వీధి వీధిలో తిరుగుతూ ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. నిర్వ- ప్రచారం నిర్వహించిన నేపథ్యంలో మరి ఈ జ్యోతి గారిని ఎందుకు గెలిపించాలి, మరి ఆ, ఏ- ఏం హామీలు ఇచ్చింది గ్రామానికి, గెలిచిన తర్వాత ఏం చేయబోతుంది అనేది ఈ గ్రామస్తులు ఇక్కడ ఉన్నారు. మరి ఇక్కడ గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం. మరి ఏ విధంగా అయితే ఆ, జ్యోతిని గెలిపించాలి, గో జ్యోతిని అఖండ మెజార్టీతో గెలిపిద్దామని అనుకుంటున్నారో ఆ, ఇక్కడ ప్రజలంతా ఉన్నారు. ప్రజలను అడిగి తెలుసుకుందాం మనం.
లింగంపల్లి జ్యోతి గారినే గెలిపించుకుంటాము.
జరుగు.
ఆమె ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుందని మాకు గట్టి నమ్మకం ఉంది.
నమ్ముతున్నాను.
అందుకనే భారీ మెజార్టీతో గెలిపించుకుంటాము ఆమెను ముందుకు.
అర్జునపట్ల గ్రామ ప్రజలకు నమస్కారం. నా మనవి ఏమనగా, లింగంపల్లి జ్యోతి మన సర్పంచ్ అభ్యర్థిగా ఉంది కాబట్టి మనం చదువుకున్న అమ్మాయి రేపు అభివృద్ధి కూడా చేస్తుందని, అభివృద్ధికి తోడ్పాటు చేస్తుందని, హామీలు నెరవేరుస్తుందని మా యొక్క నమ్మకంతో లింగంపల్లి జ్యోతిని గెలిపి గెలిపిద్దామని ఆలోచనలో మేమందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. బాల్ బాల్ గుర్తుకే మన ఓటు, బాల్ గుర్తుకే మన ఓటు. లింగంపల్లి జ్యోతి గారి గెలుపు, లింగంపల్లి జ్యోతి గారిని గెలిపిద్దాం. బాల్ గుర్తుకే.
లింగంపల్లి జ్యోతి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డది.
అదే ఒకసారి మాట్లాడు, నువ్వు మాట్లాడితే
ఆమెను గెలిపిద్దాం. ఆమె చదువుకున్న గ్రాడ్యుయేట్, ఊరికి యువకులకు అందరికీ గ్రామానికి అభివృద్ధి అవుతుంది. ఎక్కడనున్నా మాట్లాడినా మాట్లాడగలుగుతుంది. ఊరి ఏమున్నా సమస్య ఉన్నా తొందరగా అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఒక ఎడ్యుకేషన్ పర్సన్ మనం గెలిపిద్దామని అందరికీ మనం.
జ్యోతి గారు బాలు గుర్తుకే, జ్యోతి గారు బాలు గుర్తుకే. గ్రామం అర్జునపట్ల, చేర్యాల మండలం, సిద్దిపేట జిల్లా మాది. లింగంపల్లి జ్యోతి గారిని గెలిపించాలని మాకు కోరికతోని మేరకు మేము పెట్టుకున్నాము. అభివృద్ధిలా నంబర్ వన్. ఇంతకుముందుకు ఏ సహాయం లేకుండా సుతా ఊరికి ఎన్నో పనులు చేసిర్రు. వాళ్ళ సహాయశక్తులు ఉన్న కొన్ని డబ్బులు సుతా ఇచ్చి మాకు గ్రామానికి కొన్ని పనులు చేసిర్రు వాళ్ళు.
వాళ్ళ వాళ్ళ కుటుంబం
దాని గురించే మేము పోరాడి ఆమెను గెలిపిద్దామని కోరుకుంటున్నాం.
రైతు శ్రీశైలం భార్యను, అధ్యక్షుడు, కాంగ్రెస్ అధ్యక్షుడు ఆయన. మాకు ఇంతవరకు అయితే కొన్ని పనులలో అన్నిటికీ సాయం అయిండు ఆయనే. వాళ్ళ భార్య
ఏం పేరు?
జ్యోతి మాకు అన్నిట్లలో సాయం అయింది. ఇది కూడా చేస్తా, అన్నిటికీ హామీ ఇచ్చింది. నేను అన్ని పనులు మీరు కోరుకున్న అన్ని చేస్తా అని హామీ ఇచ్చింది. చేస్తుందనే నమ్మకం ఉన్నది కాబట్టికే ఆమెతోని తిరుగుతున్నాము. ఆమెను గెలిపించుకోవాలని ప్రయత్నిస్తున్నాం.
అందరికీ గ్రామ పెద్దలకు, మహిళా సంఘాల అభ్యర్థులకు అందరికీ నమస్కారం. నాది మీరు కోరిన కోరిక దుర్గమ్మ గుడి అన్నారు, చేస్తా. ఇటు మోరీలు అన్ని ఇక్కడ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వీధి లైట్లు ఎవి కానీ తప్పనిసరి నా బాధ్యతతో చేస్తున్నాను. నేను ఐదో వార్డు అభ్యర్థిని తలపల్లి ఉపేంద్ర.
అర్జునపట్ల గ్రామ ప్రజలకు కోరుతున్నది ఏమనగా, కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటించిన లింగంపల్లి జ్యోతిని కొల్పి గెలిపియాలని ప్రార్థిస్తున్నాను. అయితే ఇదే విధంగా గ్రామంలో ఏ సమస్యలున్నా అన్నీ మేము జరిగా సరిగా జరిపించి అన్నీ చేసి తీస్తామని గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఇందిరమ్మ ఇండ్లు కానీ, పింఛన్లు కానీ, కరెంటు ఉచిత కరెంటు కానీ, ఏది ఉన్నా సీసీ రోడ్లు కానీ, అర్జున్ పట్ల మన తక్కల్లకుంట నుంచి మా తక్కల్లకుంట నుంచి వెళ్ళి మా ఇసంపల్లి రోడ్డు, బీటీ రోడ్డు, హుస్నాబాద్ డిపో నుంచి బస్సు సౌకర్యం కల్పిస్తాము. మన సిద్దిపేట నుండి డిపో ఇదివరకు ఉన్నట్టుగా బస్సు సౌకర్యం కల్పిస్తామని ఈ గ్రామ ప్రజలను తప్పకుండా కోరుకుంటున్నాము. అధికార పార్టీ ఇచ్చినందుకు మేము సంతోషపడుతున్నాము. గెలిపించాలని ప్రార్థిస్తున్నాము. లింగంపల్లి జ్యోతిని, లింగంపల్లి జ్యోతిని, మన ఓటు, మన ఓటు, మన ఓటు.
అర్జునపట్ల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ లింగంపల్లి జ్యోతి, అర్జునపట్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గ్రామంలో ఉన్న సమస్యల గురించి, గ్రామంలో ఉన్న ప్రజలందరికీ సేవ చేయడానికి ఈ ఒక్క అవకాశం ఇవ్వగలరని కోరుకుంటున్నాను. నేను గెలిచిన తర్వాత స్కూల్లో స్కూల్కి సంబంధించిన మౌలిక సదుపాయాలు ఏమున్నా అవన్నీ తీరుస్తానని మాటిస్తున్నాను. చదువుకునే పేద విద్యార్థులకి, పదో తరగతిలో మంచి మార్కులు తెచ్చుకున్న విద్యార్థులకి పై చదువుల కోసం సహాయం చేస్తానని మాటిస్తున్నాను. స్కూల్లో ఏ విధమైన మౌలిక సదుపాయాలు కావాలన్నా సమకూరుస్తానని మాటిస్తున్నాను. అంగన్వాడీలో అంగన్వాడీలో ఉన్న మౌలిక సదుపాయాల గురించి ఏ అవసరాలున్నా చేయగలను. మన గ్రామంలో ఉన్న వీధి లైట్లు కానీ, సీసీ రోడ్ల నిర్మాణం కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ చేపిస్తానని మాటిస్తున్నాను. ఆకు ఆకునూరు నుండి మైసంపల్లి రోడ్డు అసంపూర్తిగా ఉన్న ఆకునూరు నుండి మైసంపల్లి వరకు తార్ రోడ్ వేపిస్తానని మాటిస్తున్నాను. మన ఊరికి గు దుర్గమ్మ గుడి కట్టిస్తానని, అలాగే ప్రతి సంవత్సరం పండుగలు జరిపిస్తానని మాటిస్తున్నాను.
బస్సు సౌకర్యం.
సిద్దిపేట డిపో కానీ జనగామ డిపో వారితో కానీ మాట్లాడి మన ఊరికి బస్ సౌకర్యం కల్పిస్తానని మాటిస్తున్నాను. ఆగిపోయిన ప్రైమరీ హెల్త్ సెంటర్ని తిరిగి ప్రారంభిస్తానని మాటిస్తున్నాను. చదువుకున్న యువతి యువకుల కోసం ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను. వ్యవసాయ పనుల కోసం బీటీలో ఒక రూమ్ నిర్మా నిర్మించ నిర్మించడానికి సహాయం చేస్తాను. కావున అర్జునపట్ల గ్రామ ప్రజలందరూ నా మీద నమ్మకం ఉంచి నాకు ఓటేసి గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను.
ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు, మన ఓటు.
ఫుట్బాల్ గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించ మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించగలరు.
ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.